ఏం చేసింది స్మైరుగాడు? ఏం చేసింది? అందరినీ. Wow scene వెళ్తుంది Smaira.
Hi guys, this is Nandu.
Smaira
Welcome to Nandu Sravan Stories. ముందు వీడియోలో చూసారు కదా, మేము సియాటల్ వెళ్ళాము. సో ఈరోజు Mount Rainier వెళ్తున్నాము. ఇప్పుడే స్టార్ట్ అయిపోయాము. మేము ఉండే ప్లేస్ నుంచి Mount Rainier 2 hours drive అనమాట. సో స్టార్ట్ అయిన దగ్గర నుంచి స్మైలు ఏడుస్తుండే. సో అందుకే కొంచెం ఓదార్చడానికి శ్రవణ్ మామ పాట పాడుతున్నాడు.
నిదానలేక మనసూరుకోక పాడాను పాటనై, జాబిల్లి కోసం ఆకాశమల్లే వేచాను నీరాకకై. నీ నవ్వులుగా నీ నవ్వులునే నా వెల్లుగా.
ఈ 2 hours drive ఎట్లా అయిపోయిందో కూడా తెలియలేదు. వ్యూస్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. అలా వ్యూస్ చూస్తూ సాంగ్స్ వింటూ అండ్ స్మైలుతో టైంపాస్ అయిపోయింది మొత్తానికి. అండ్ వెళ్తుంటే రీచ్ అయ్యే టైంలో ఇలా ట్రైన్ కనిపించింది. ఈ ట్రైన్తో ఫోటో దిగుదామని చెప్పేసి ఆగాము. మాకంటే ముందు మా ఫ్రెండ్స్ వెళ్ళి ఆగి ఫొటోస్ దిగుతున్నారు. సో మేము దాంతో దిగుదామని చెప్పేసి వెయిట్ చేస్తుంటే నిజంగా ట్రైనే వచ్చింది. యా, లక్కీగా ట్రైన్ వచ్చింది కదా అని చెప్పేసి ఇంకా అక్కడ నిల్చొని ఫొటోస్ దిగుతున్నాం. స్మైలు firsttime train చూస్తుంది.
స్మైలు ట్రైన్ రా, మనం ట్రైన్ చూస్తున్నాం. ఇదిగో ట్రైన్, స్మయమ్మ train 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 train. Smile స్మయమ్మ ఏం చూసినావు నువ్వు? ట్రైన్ ట్రైన్ చూసింది స్మైలు. ఇప్పుడే Mount Rainier రీచ్ అయ్యాము. మౌంట్ రైనియర్లో అన్ని వ్యూ పాయింట్స్ చూడకుండా ఓన్లీ కొన్ని చాలా బాగుంటాయి అనే వ్యూ పాయింట్స్ చూసాము. అందులో ఇది first view point.
Smile smile, hi
Hi hi hi.
ఏమో స్నాప్ పెడతా, అందుకే చూపిస్తాను.
ఇది రిఫ్లెక్షన్ లేక్. నార్మల్గా అయితే ఆ వ్యూ అంతా లేక్ పైన పడి వ్యూ మంచిగా కనిపిస్తుందంట. ఇప్పుడు snow ఉండడం వల్ల మాకు అంతేం కనిపించలేదు.
గాలిని తింటది.
స్మైరా.
ఇగో ఈ snow పడేది. స్మైలు ఎక్కడికి వచ్చావు?
వామ్మో, ఆమె ఎగ్జాక్ట్.
ఎక్కడికి? Hi hi smile.
అక్కడ అంటే అక్కడ ఎంత వచ్చిందా?
డీషు డీషు. Running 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 running. ఏ వద్దులే బాబా. ఏ చల్లగా వస్తుంది.
లోపల ఉంటుందంటే.
దొంగ దొంగ దొంగ. ఈమె ఎగ్జైట్మెంట్ చూడు. Smile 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 smile. ఏయ్ మెడలు మెడలు మెడలు, మీరు ఎగరకండి, వెనక్కి పోద్దాం.
అయ్యో అన్న
ఊరు ఊరు.
పడలే.
ఫ్రెండ్స్ వీడియో తీస్తున్నాం ఫ్రెండ్స్. ఇంకా snow ఫ్రెండ్స్, ఇదంతా snow ఫ్రెండ్స్. Bye friends.
కొన్ని వ్యూ పాయింట్స్ చూసుకొని ఇట్లా స్మైలుకి ఆకలేస్తుంటే కొంచెం ఫుడ్ తినిపిద్దామని చెప్పేసి ఆగాము. స్మైలు అయితే తింటూ తింటూ అలానే పడుకుని పోయింది.
మైరా. Please like, share,
Subscribe
Comment, subscribe,
subscribe, subscribe
subscribe. Bye bye.
bell icon.
గుద్దండి.
పీకబు స్మైరా ఎక్కడికి వచ్చింది? స్మైరా గాడు.
ఎక్కడికి వచ్చింది? ప్యారడైజ్.
వావ్.
Mount Rainier trip ఇలా అయిపోయింది. Thanks for watching. మనం మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.